నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to my channel. నేను మీ రమణినండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటంటే శనగపప్పు రొయ్యలు కర్రీ అయితే నేను చూపిస్తున్నానండి. ముందుగా మనం కట్ చేసుకుని ఒక నాలుగు ఉల్లిపాయలను అయితే పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. ఫస్ట్ శుభ్రంగా మనకి దగ్గరగా వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేయడానికి. ఇది మనం కొంచెం సాల్ట్ ఎందుకు వేస్తున్నామంటే ఉల్లిపాయ అన్నది మనకి వాటర్ ఉంటుంది కదండి, ఈ మనం సాల్ట్ ఎప్పుడైతే వేసామో దగ్గరికి మగ్గుతుంది అన్నమాట. దానికోసం అని చెప్పి నేను సాల్ట్ అయితే వేసాను. సరే, సాల్ట్ వేసి దగ్గరగా మనం ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టుకుని ఉంచుకుందాం అండి, మగ్గిపోతుంది ఇలాగని. ఏంటంటే మనం ఉల్లిపాయలో మనం సాల్ట్ వేసాం కదా, దగ్గరికి అయిపోతుంది అన్నమాట బాగా. అదిగోండి, త్వరగా అవుతుంది, మగ్గుతుంది. ఇప్పుడు మనం శుభ్రపరచుకుని పక్కన పెట్టుకున్న రొయ్యలను అయితే తీసుకున్నాం. రొయ్యలు అయితే కడిగేసుకుని తర్వాత మనం ఈ ఉల్లిపాయల్లోనే వేసేసుకున్నాం. కొంతమంది అయితే ఫస్ట్ ఫ్రై చేసేస్తారు. అలా చేసినట్లయితే ఫ్లేవర్ పోద్దండి మొత్తం రొయ్యల్లో ఉన్నది. దానికోసమని నేను అలా కాకుండా ఈ ఉల్లిపాయల్లోనే వేసేసుకుంటున్నానండి. కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, నీసు స్మెల్ లేకుండా దగ్గరగా ఫ్రై అయిపోవడానికి కోసం కొంచెం పసుపు అయితే నేను వేసుకున్నాను అనమాట అండి. దగ్గరగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మసాలా అయితే దీనికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయనండి. మొత్తం అంతా కలిపి నేను పేస్ట్ అయితే చేసుకున్నాను. నేను కర్రీలో ఏది కూడా ఎక్కువ ఘాటుగా నేను లాంగ్ మొగ్గ అలాంటివి అవి ఏమి వేయనండి. ఇలా ఈ మసాలా వేసుకున్నట్లయితే పిల్లలు కూడా కారం లేకుండా చక్కగా తింటారన్నమాట. గ్రేవీ వస్తుందండి ఇది వేసుకుంటే. శుభ్రంగా కలిపేసుకున్నాను చూసారా, మసాలా అంతా కూడా మనకి రొయ్యలకైతే పట్టేసింది, దగ్గరికి కూడా అయ్యిందండి. ఇప్పుడైతే మనం కారం అయితే తీసుకుందాం. మన కారం తగ్గట్టుగా ఒక నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నానండి. కారం వేసేసుకుని మనం దగ్గరికి కలిపేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా దగ్గరికి అయిపోతుందండి. ఎందుకంటే మనకి వాటర్ అంతా లేకుండా మొత్తం రొయ్యల్ని మనం మగ్గబెట్టేసుకోవాలన్నమాట అండి. వాటర్ అంతా పోతుంది మొత్తం అంతాని. అప్పుడు మనం ఇలా కొంచెం వాటర్ వేసుకున్నట్లయితే రొయ్యల్లో కర్రీలో దగ్గరికి అవుతుంది. నేను శనగపప్పు రొయ్యలు అని చెప్పాను కదండి, శనగపప్పు అయితే ఫస్ట్ వేయకూడదు అన్నమాట అండి. ఇలా రొయ్యలతో మనం గ్రేవీలా చేసేసుకుని ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మనకి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత పొంగుతుంది కదండి, కూర అన్నది మనకి దగ్గరికి ఉన్నట్టు అవుతుంది. అప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న శనగపప్పు అయితే ఇందులోకి తీసేసుకోవాలన్నమాట. శనగపప్పు వేసేసుకుని దగ్గర పెట్టేసుకోవడమే. ఆల్రెడీ మనం శనగపప్పు అయితే ముందు నేను ఉడకబెట్టుకుని పెట్టుకున్నానండి. జస్ట్ కొంచెం నానబెట్టుకున్న తర్వాత ఒకసారి ఉడకబెట్టుకుని మనం శనగపప్పు అయితే పక్కన పెట్టుకోవాలి. డైరెక్ట్గా వేసినట్లయితే ఉడకదన్నమాట అండి. దానికోసం నానబెట్టుకుని నేను ఉడకబెట్టుకుని పక్కనైతే పెట్టుకున్న శనగపప్పుని అయితే వేసాను అనమాట అండి. ఫస్ట్ వేసినట్లయితే ఆల్రెడీ మనం కుక్ చేసి ఉంటుంది కదండి శనగపప్పు, మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది అన్నమాట. దానికోసం అని చెప్పేసి లాస్ట్లో వేయాలి. కొంచెం వాటర్ ఉన్నదనగా మనం శనగపప్పు వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు చూసారా దగ్గరికి సరిపోయింది. పప్పు అన్నది మనకి మెత్తగా నలిగిపోదు, తింటున్నప్పుడు పప్పు తగులుతూ ఉంటుంది అన్నమాట అండి. మనకి ఇలాగ అన్నంలో కలుపుకున్నప్పుడు తగిలితే టేస్ట్ ఉంటుంది అన్నమాట. లేదంటే మనకి మెత్తగా అయిపోయినట్లయితే పప్పు కూరలా ఉండదు అసలు. లాస్ట్లో ఇలా అయితే కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రొయ్యలు శనగపప్పు చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.